నమస్కారం గురువుగారు.
నమస్కారం మిత్రమా.
ఇప్పుడు తొమ్మిదో తారీఖు ఉగాది. అసలు ఉగాది అంటే ఏమిటి? ఉగాది ఎందుకు జరుపుకుంటారు? షడ్రుచులు అంటారు కదా, ఎందుకు చేసుకుంటారు?
చూడండి ప్రేక్షకులందరికీ, ఉగాది అంటే గతంలో మీరు అన్నట్టుగానే చాలా వీడియోలు చూసాం మనం. ఉగాది అంటే తెలుగు సంవత్సరాన్ని మొదలుపెట్టిన రోజు ముఖ్యంగా మాట్లాడుకుంటూ ఉంటాం. అంతరార్థం అనేది చాలామందికి తెలియదు. గతంలో కూడా మీరు నన్ను చాలా ప్రశ్నలు అడిగినప్పుడు కొంచెం డీప్గా వెళ్ళాం. మేడారమే కానీ, తర్వాత వేరే వేరే అఘోరాల ప్రశ్నలు కానీ, ఏదైనా గుప్త నిధులు, చారిత్రాత్మకంలో అయిన నిర్ణయాలే మీకు చెప్పడం జరిగింది గతంలో కూడా. అలాగే ఉగాది గురించి కూడా గతంలో చాలా వీడియోస్ చూసినప్పుడు ఏం చెప్పారంటే మిత్రమా, ఒక ఉగాది యొక్క ప్రత్యేకత చెప్పారు, కానీ దాని అంతు ఆరంభం అనేది ఎక్కడా రాలేదు. కాబట్టి ఏంటంటే ఈరోజు ఈ సమయాన్ని ఇచ్చినందుకు చాలామందికి విషయ వివరణలు చెప్పగలుగుతారు. చూడండి, యాక్చువల్లీ మీరు అన్న ఆ పేరు ఉగాది కాదు, మన ఈ శాస్త్రజ్ఞానాల్లో రాసి ఉన్నది యుగాది. యుగాన్ని ఆరంభించిన ఒక యుగ పురుషుడి యొక్క రోజు యుగాది. రాను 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 ఉగాది అయ్యింది. అంటే నక్షత్రాల ఆగమనం, అంటే నక్షత్రాలని లెక్క పెట్టుతూ రాస్తూ వచ్చిన తరుణాన్ని మనం ఉగాది అనే సందర్భాన్ని వింటూ ఉంటాం ఎక్కువ శాతంగా. అసలు నక్షత్రాలని లెక్క పెట్టడానికి గల ముఖ్యమైన కారణాలు ఏంది, యుగానికి సంబంధించిన ఒక యుగ పురుషుడి యొక్క చరిత్ర ఏమిటి, ఆ యుగ పురుషుడు ఎవరు, ఆ విషయ వివరణ తెలుసుకోవడం అనేది ముఖ్యమైనది. ఏంటంటే ఇకపైన నన్న పండగల విషయంలో ప్రత్యేకత తెలుసుకొని చేసుకోవడం చాలా బాగుంటుంది అనేది ఒక అవకాశం నాకు. అయితే కాలగానం ప్రకారంగా చూసుకుంటే మిత్రమా, ఈ కాలగమనంలో మనము చారిత్రాత్మకమైన నిర్ణయాలకు వెళ్తే ఉగాది పండగ రోజు ప్రత్యేకతని మాట్లాడుకుంటూ ఉంటున్నప్పుడు చూడండి, రాక్షస సంహారణ చేసిన విష్ణుదేవుడి యొక్క రోజుని కూడా ఉగాది చేసుకుంటూ ఉంటారు. చూడండి, సోమకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండే పూర్వకాలంలో, చాలా సంవత్సరాల క్రితం. ఒకప్పుడు మన భూమండలంలో ఇన్ని పండుగలు లేవు మిత్రమా, ఓన్లీ ఉగాది మాత్రమే ఉండేది. ఈ యుగాది ఈ యుగాది కూడా సంక్రాంతి తెల్లారి చేసుకునేవాళ్ళు. ఈ మార్చి మూడో తారీఖు, మూడో నెల కానీ నాలుగో నెలలో చైత్రమాసంలో చేసుకునే రోజు కాదు మనది. ఒకప్పుడు సంక్రాంతి నెక్స్ట్ డేనే మన వాళ్ళు చేసుకునేవాళ్ళు యుగాది. దాని గురించి రాసి ఉన్నాయి కూడా శాస్త్రజ్ఞానాల్లో. అయితే బ్రహ్మదేవుడు ఏం చేశాడు అని అంటే, ఈ యొక్క సహజంగా ఏంటంటే యుగాది అంటే నీ ఉద్దేశంలో ఏంది మిత్రమా? పంచాంగం, కొత్త సంవత్సరం పంచాంగం, నీ జీవితం ఎలా ఉంది, ఉద్యోగం, వైవాహికం, ఆరోగ్యం, తర్వాత ఇంకేదైనా జీవితంలో లాభాలు నష్టాలు, ఇది మాట్లాడతాం కదా. బ్రహ్మదేవుడి యొక్క డ్యూటీ, ఆయన కార్యకలాపాలు ఏంటంటే మిత్రమా, రాతలు రాయడం. అంటే పంచాంగం రాసింది ఎవరు? బ్రహ్మదేవుడే. కాబట్టి ఇది యుగ పురుషుడు బ్రహ్మదేవుడు, ఆయన గారి యొక్క రోజు ఈ యుగాది. అయితే బ్రహ్మదేవుడు ఏం చేశారంటే, కాలగమనంలో మనం గతంలో శివరాత్రి గురించి చెప్పినప్పుడు ఏం చేస్తామంటే, సృష్టిని ఆరంభించిన రోజు, అని చెప్పినప్పుడు కూడా పరమాత్ముడు వారి వారికి కొన్ని కార్యకలాపాలు అప్పచెప్తాడు. మీరు ఇది చేయాలి, మేము ఇది చేయాలి, నేను ఇది చేయాలి అని అన్నప్పుడు ఒక రాక్షసుడు ఏం చేస్తాడంటే మిత్రమా, సోమకాసురుడు రాక్షసుడి పేరు, తీవ్రమైన తపస్సు చేసి, అప్పటికి మానవులు పుట్టింటారు, పుట్టి ఎవరి జీవన కార్యకలాపాలలో, ఎవరు జీవనాభివృద్ధిలో, ఎవరు సంసార వైవాహిక జీవితాల్లో వాళ్ళు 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 షెడ్యూల్స్ హెవీగా వాళ్ళ కార్యకలాపాల్లో ఉన్న తరుణంలో ఈయన గారు ఏం చేశారంటే సోమకాసురుడు ఒక వరాన్ని పొందుతాడు. పరమేశ్వరుడు మీద కఠోరమైన పరీక్ష చేసి ఏమని పొందుతాడంటే, పరమాత్మ నాకు ఈ సృష్టిలో అత్యంత విలువైన ఆస్తి కావాలి అనే వరాన్ని పొందుతాడు. పరమాత్ముడు అంటాడు, అలా కాదు సోమకాసురుడా, నీకు ఆ వరం వల్ల ప్రమాదం సంభవించేది ఉందంటే, లేదు లేదు, నాకు అత్యంత విలువైన ఆస్తి కావాలి, అత్యంత విలువైన రక్షణ కావాలి, అత్యంత విలువైన గ్రంథాలు పత్రాలు ఎవరి జీవన గమనం రాస్తున్నామో అవి నాకు కావాలి, దానికి వరాన్ని మీరు ఇవ్వాలి అని అని చెప్తే తండ్రి అంటాడు, నీకు ప్రమాదం ఉంది అందులో అంటే వినడు. వినకపోవడం చేత పరమాత్ముడు ఏం చేస్తాడంటే తదాస్తు అని వెళ్తాడు. అప్పుడు అత్యంత విలువైన, ఇప్పుడు చూడండి మానవులు ఒక జీవిత చక్రంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆస్తులు అంతస్తులు కాదు, వేసుకున్న ఈ అలంకరణ కాదు అత్యంత ముఖ్యమైనది. అత్యంత ముఖ్యమైనది ఈ మానవ జన్మలో ఏంటంటే మిత్రమా, నీ తలరాత. నీ తలరాతలో మంచి చెడు, భార్య పిల్లలు, ఎదుగుదల, డబ్బు, నష్టం అన్నీ రాసి ఉంటాయి. అంటే అత్యంత విలువైన ఆస్తి ఏది మిత్రమా? నీ తలరాత. అయితే తలరాతలే మార్చేసుకోవాలి నేను, బ్రహ్మ ఏంది తలరాతలు రాసేది, నేను రాస్తా అందరి తలరాతలు అన్న అహంకారం ఈయనకు వచ్చి ఈ సోమకాసురుడు, ఈ రాక్షసుడు ఏం చేస్తాడంటే ఆ వరాన్ని పొందుతాడు. కానీ బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు? బ్రహ్మదేవుడికి ఎక్కడుంటుంది మిత్రమా తెలివి? నీకు నాకు తెలిసి గతంలో చెప్పినట్టుగానే బ్రహ్మదేవుడి అస్త్రమంతా నాలుక మీద ఉంటుంది. సరస్వతి మాత ఎక్కడుంటుంది? నాలుక పైన. అయితే బ్రహ్మదేవుడు ఎప్పుడు పడుకోడు, నిద్రపోడు ఎప్పుడు, ఎందుకంటే ఆయన ప్రతి నిత్యం రాస్తూ ఉండాలి, రాతలు చదువులలో ఉండాలి కాబట్టి. అయితే బ్రహ్మదేవుడికి ఆ రోజే ప్రత్యేకత ఎందుకు వస్తుందంటే, ఒక ఉగాది ఏదైతే ఈ ఉగాది నువ్వు చెప్తున్న తొమ్మిది తారీఖు చేసుకుంటామో అప్పటి నుంచి మళ్ళీ వచ్చే ఆ యుగాది వరకు బ్రహ్మదేవుడికి ఇరవై నాలుగు గంటలే, ఒక రోజే అవుతుంది ఆయనకి. అంటే ఆ యుగ పురుషుడు మన జీవితాలను రాసే రోజు బ్రహ్మదేవుకి ఒక యుగాది నుంచి ఇంకొక యుగాది వచ్చే వరకు ఇరవై నాలుగు గంటల వ్యవధే. అంటే ఒక సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు బ్రహ్మదేవుడికి ఒక రోజు అన్నమాట. అందుకే ఆయనని యుగాది అన్నాడు, యుగ పురుషుడు అన్నారు. ఆయన ఏం చేశాడంటే మిత్రమా, ఒకరోజు బాగా అలసిపోయి కొద్దిగా అలా వెనక్కి ఒరిగి నిద్రపోయిన సమయంలో నోరు తెరుస్తాడు. నోరు తెరవగానే ఆయన సరస్వతి మాత ఏది తాళపత్రాలు, తాళ గ్రంథాలు, మానవుల జన్మ రహస్యాలను రాసే ఆ గ్రంథాలు ఉంటాయి కదా బ్రహ్మదేవుడి నాలిక పైన. ఈ సోమకాసురుడు రాక్షసుడు అది ఎత్తుకొని వెళ్ళిపోతాడు. తీసుకొని వెళ్ళిపోయిన ఆ తరుణం ఇక సోమకాసురుడు దొరకద్దు, ఎందుకంటే బ్రహ్మదేవుడు పెద్ద దేవుడు, గొప్ప దేవుడు, ఆయన ఎక్కడున్నా కనిపెడతాడని చెప్పేసి మహాసముద్ర గర్భంలో ఎక్కడైతే అలలు చుట్టుకుంటుంటాయో ఎవ్వరు పోయినా చనిపోతారు, ఒక పడవ వచ్చినా ఒక మానవుడు వచ్చినా ఇంకెవరైనా రక్షించడానికి వచ్చినా కూడా దొరకని గర్భస్థితిలోకి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళేసి అక్కడ దాచుకొని ఆయన గారు తలరాతలు మార్చడాలు, ఆయన రే ఆయన రాతలు రాసుకోవడాలు, ఇట్లాంటి కొన్ని చేరుస్తుంటూ ఉంటాడు. ఇది ఆ కాస్త ఈ కాస్త బ్రహ్మదేవుడు ఒక సంగ స్తంభించిపోతాడు.
తాళపత్రాలు తీసుకెళ్ళిపోతే సృష్టి అంతా ఏం కావాలి? నేను ఎందరు మందిలో రాతలు రాశా, ఎంతోమంది మృత్యువులు రాశా, జన్మలు రాశా, రహస్యమైన జీవనగాథలు రాశా అని మొరబెట్టుకుంటున్న ఆ సమయంలో పరమా శివుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు శివుడు అంటాడు, విష్ణుదేవుడు ఈ విషయ వివరణలో మీకు సహాయానికి ముందుకు రాగలడు, కాబట్టి మీరు విష్ణువుని ఆశ్రయించగలరు అని అన్నప్పుడు అప్పుడు పరమాత్ముడు ఏం చేస్తాడు, బ్రహ్మదేవుడు విష్ణు దగ్గరికి వెళ్ళి చేదోడు వాదోడుగా మాటలు అడిగిన సమయాన విష్ణుదేవుడు ఒక వ్యూహాత్మకమైన వ్యూహాన్ని రచిస్తాడు. మత్స్యకారకుడు అవుతాడు, చాప. ఇప్పుడు విష్ణువు దేవుడి యొక్క రూపం ఇంకోటి చాలామంది మెడలో వేసుకుంటారు, గుర్తుందా? మత్స్య అవతారం. ఆ మత్స్య అవతారం ఎలా వచ్చిందంటే మిత్రమా, ఈ సోమకాసురుడు అనే రాక్షసుడిని చంపడానికి మహావిష్ణువు పరమాత్ముడు ఆ రూపాన్ని ఎత్తుకుంటాడు. ఎత్తుకున్న ఆ తరుణమే మీరన్న ఈ యుగాదిని చేయడానికి కూడా సహకరణ పడిన రోజు. అప్పుడు ఏం చేస్తాడంటే ఈయన అంత పెద్ద మహాసముద్రంలోకి వెళ్ళాలంటే కూడా కుదరదు కదా, ఎందుకంటే ఆయన లోతుకి వెళ్ళున్నాడు సోమకాసురుడు. అయితే మహర్షులు అంటే ఒక బ్రాహ్మణుడు ఒక ఒక అడవిల గుండా వెళ్తూ ఉంటాడు. మనం ఇప్పటికీ చూస్తుంటాం కొన్ని దారులలో చిన్న చిన్న కొనలు ఉంటాయి, నీళ్లు ఉంటాయి అక్కడ, అక్కడక్కడ నీళ్లు ఉండి చిన్న చిన్న కొలను బాయిలు లాంటివి ఉంటాయి కదా. ఈ మహావిష్ణువు చిన్న మత్స్యావతారం ఎత్తేసి ఆ కొలనులోకి చేరుతాడు. వెళ్ళి కొలనులో చేరిన తర్వాత ఈ మహర్షి ఇప్పుడు చూడండి, ఈ తరుణం ఏంది మిత్రమా, ఇప్పుడు నీవు నేనున్న తరుణం ఎండాకాలమైన తరుణం, అంటే నీళ్లు బాగా దాహం వేస్తుంది. నీళ్లు తాగుదామని ఆ మహర్షి ఏం చేస్తాడంటే ఇలా అన్నప్పుడు ఆ యొక్క మత్స్య అంటే చిన్న చేప బంగారు అవతారం వచ్చి అందులోకి వస్తుంది. వచ్చేస్తే ఆయన తాగుదామన్న సమయం చూసి అదేంటి ఈ చేప విచిత్రంగా ఉంది, బంగారు చేపలా ఉంది అన్నప్పుడు ఆ చేప ఏమంటదంటే నన్ను రక్షించవా నన్ను రక్షించవా అని అంటాడు ఈయన విష్ణుదేవుడు. అదేంటి చేప మాట్లాడుతుంది నన్ను రక్షించవా అంటుంది అంటే, మునివర్యుల దగ్గర ముని కలశం ఉంటుంది, మీకు తెలిసిందేగా, నా చేతిలో కూడా ఉంటుంది, ఎప్పుడు ఇలా పట్టుకుంటాను నేను, కలశం ఇలా ఉండి ముందుకుంటుంది అది. ఆ కలశంలో నీళ్ళు ఉండడంలో ఆ చేపను తీసి అందులో వేసుకొని తండ్రి వెళ్తూ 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 నిన్ను వేరే కొలనులో కొద్దిగా నీళ్ళు ఎక్కువ దగ్గర వదులుతానంటే ఆ కొలనులో వదిలినప్పుడు ఆ కొలను సరిపోదు, పెద్దగా అయిపోతుంది ఒకటేసారి ఆ మత్స్య అవతారం. ఆ కొలను తీసుకెళ్ళి కొంచెం వేరే దాంట్లో వేద్దామన్నప్పుడు చెరువు లాంటి దాంట్లో అది పెద్దగా అయిపోతుంది, సరిపోదు. అలా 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 ఈ సోమకాసురుడు ఉన్న మహాసముద్రం దాకా చేరుతాది ఈ విషయం. అప్పుడు సోమకాసురుడికి ఈ యొక్క మత్స్యావతారం నుంచి తండ్రి విష్ణుదేవుడు ప్రత్యక్షమై ఈ యొక్క బ్రాహ్మణుడు, చూడండి ఇక్కడ బ్రాహ్మణుల ఆధిపత్యం చాలా గొప్పగా వివరించారు మన గ్రంథాల్లో. బ్రాహ్మణులకు విలువ కూడా ఎందుకు ఉంటుంది అనేది కూడా మీకు చెప్తాను నేను. ఆ ఈ బ్రాహ్మణుడు ఎవరైతే ఈ మునివర్యుడు ఏం చేస్తాడంటే, తండ్రి విష్ణు అవతారం ఎత్తిన మీరు మత్స్యావతారాన్ని ఎత్తాల్సిన పరిస్థితి ఏందో నాకు తెలియదు, నేను మీకు ఏదైనా సహాయపడగలనా అని అంటే, బ్రాహ్మణ మునివర్య రూపంలో ఉన్న నీవు నాకు ఒక సహాయాన్ని చేయగలవా? నేను ఒక రాక్షస సంహారణ నిమిత్తం సృష్టి మునిగిపోతున్న ఈ రోజు నేను కల్లారా నీకు చూయిస్తాను, నాకు మళ్ళీ సృష్టి ప్రారంభించే సమయం కావాలి. బ్రహ్మదేవుడికి మాటిచ్చొచ్చాము, లయకారకుడు వరాన్ని ఇచ్చిన చేయడం చేత, అంటే పరమేశ్వరుడు లయకారకుడు అంటే ఇవ్వడం చేత సోమకాసురుడు ఈ రాక్షస అవతారం ఎత్తి తాళపత్రాలనే మానవుల యొక్క రాతలనే తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను కొద్ది ఆలోచన భిన్నంగా చేసి ఇక్కడ దాకా వచ్చాను, నీవు నాకు సహాయాన్ని చేయగలవా అంటే, చిత్తం మహాప్రభు మీరు చెప్పండి, బ్రాహ్మణాధిపత్యం తీసుకున్న నేను ఏ రాతలను మీకు రాయగలను, ఏ విషయంలో చెప్పగలను అని అన్నప్పుడు అప్పుడు అంటారు, ప్రతి జంట ఆడామగ కుక్క ఉంటే మేల్ ఫీమేల్ అంటే జంటలు. ఇప్పుడు ఏ జంతువునైనా జంటలని ఒక మహాసముద్రం కదా వీళ్ళు చేరిన ఆ సముద్ర తరుణం అందక ఈ సోమకాసురుడు ఉన్నది ఎక్కడ, ఆ యొక్క గర్భం అంత పెద్ద సముద్రానికి ఈయన గారు ఏం చేస్తారంటే ఒక పెద్ద ఓడ సిద్ధం చేసి ఈ మునివరిలు, ఈ మునివరుల పేరు చూడండి, ఈయన మునివరుల పేరు కూడా శాస్త్రగ్రంథాల్లో చాలా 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 లిఖించబడింది. ఇప్పుడు ఉగాది రోజు కూడా పంచాంగం బ్రాహ్మణుల చేత మనం చెప్పించుకోవడానికి చాలామంది ఉత్సాహం చూపించడానికి కారణాలు కూడా ఉన్నాయి. ఈయననే వచ్చేసి సత్యవంతుడు, ఈయన పేరు మంచి గుణగంతుడు. ఈయన గారు ఏం చేస్తారంటే ఒక పెద్ద ఓడని నిర్ణయించి అన్ని జంతువులలో మేల్ ఫీమేల్ మేల్ ఫీమేల్ ఆడామగ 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 అన్నింటినీ ఎక్కిస్తాడు. అన్నీ ఎక్కించేశాక విష్ణుదేవుడికి చెప్తాడు, తండ్రి మీరు ఇచ్చిన ఈ ఆగమనం అయిపోయింది అంటే నీవు కూడా ఇందులోకి ఎక్కు అని చెప్తే ఈయన కూడా ఎక్కుతాడు. ఆడామగ అందరిని ఎక్కించిన తర్వాత అందరు వచ్చేసిన తర్వాత మేము మళ్ళీ వస్తామని చెప్పేసి ఈ సోమకాసురుడి యొక్క సంహారణ గురించి అని చెప్పి తండ్రి మత్స్యావతారంలో గర్భంలోకి వెళ్తాడు. సముద్రం గర్భంలోకి వెళ్తే ఆయన గారు కింద ఉంటాడు. ఆయనతో సంహారణ చేసి తాళపత్ర గంధరాలను తీసుకొని వస్తున్న ఆ తరుణంలో విష్ణుదేవుడు కిందికి వెళ్ళిన తరుణం ఎంత ఎంత డీప్ ఉంటుందంటే మిత్రమా, మొత్తం సృష్టి అంతా మునిగిపోతుంది ఆ టర్ణం ఆ సమయం. కేవలం ఈ ఓడ మాత్రమే మిగిలి ఉంటుంది, ఇది నీళ్ళల్లో ఉన్నందుకు. ఈ ఓడలనేమో అన్ని జ అన్ని జంటలు ఉంటాయి, అంటే మళ్ళీ సృష్టి ప్రారంభించడానికి. అప్పుడు కిందికి వెళ్ళిపోయిన తర్వాత సంహారణ జరిగిన తర్వాత తండ్రి పైకొచ్చి ఆయన మహావీరుడి రూపాన్ని తీసి బ్రహ్మ పరమేశ్వరులు అందరూ వచ్చిన తర్వాత అప్పుడు బ్రహ్మకి పరమాత్ముడు ఆజ్ఞిస్తాడు, సృష్టి మునిగిపోయింది ఈరోజు, అందరూ మునిగిపోయారు, కానీ జంటలందరూ మిగిలి ఉన్నారు కాబట్టి ఇకపై ఈ సృష్టిని నీవు మళ్ళీ ప్రారంభించు. అంటే నక్షత్రాల ఆగమనాన్ని నీవు యుగానికి పురుషుడివి కాబట్టి, యుగ పురుషుడివి కాబట్టి రాయవలను. ఇకపై నీవు సిద్ధంగా ఉండి రాతలో రాయి. ఇకపై మానవుల జీవిత ఇంకా ఎవరి గురించి అయినా రాస్తున్న ఈ తరుణమే నక్షత్రాల ఆగమనం. ఇకపై నుంచి ఇది ఒక యుగానికి ఉన్న పురుషుడివి కాబట్టి నీ వల్ల జరుగుతున్న ఈ గొప్ప కార్యక్రమానికి యుగాది అంటే ఈ రోజు మొదలైన రోజు ఉగాది అన్న ఒక గొప్ప తరుణం. ఇదంతా ఉగాది సంక్రాంతి తెల్లారి చేసుకునేది. మత్స్యావతారం ఎత్తేసి తండ్రి సోమకాసురుడిని రక్షించి చంపేసి ఆయన గారి యొక్క సంహరణ చేయడం వల్ల ఈ ఉగాదిని ఆ యొక్క గొప్ప రోజుని ఒక మూడు నెలల ముందు చైత్రమాసానికి తీసుకొచ్చుకున్నాం మనం. ఒకప్పుడు ఇంటర్నేషనల్ ఫెస్టివల్ ఇది, అంటే అంతర్జాతీయంగా జరిగేది. ఇప్పుడు చూడండి, ఈ భూమండలంలో మా మహా అంటే ఒక ఎనిమిది తొమ్మిది రాష్ట్రాలు చేసుకుంటున్నాం మనం అంతే. సౌత్ మొత్తం పాటిస్తాము, ఢిల్లీ, పంజాబ్, కొద్ది కొద్దిగా రాష్ట్రాలు అక్కడ గుజరాత్ లాంటి వాళ్ళు పాటిస్తారు, అంటే కొంచెం తెలిసిన వ్యక్తులే. ఈ యుగాదికి ముఖ్యమైన అంతం అది మిత్రమా. నక్షత్రాలు గమనం అనేది ఆ రోజు నుంచి రాయడం, బ్రహ్మ చేయడం చేత పరమాత్ముడు ఇచ్చిన వరం వల్ల సోమకాసురుడికి మరణం, విష్ణుదేవుడు మత్స్యాకార అవతారం ఎత్తడం వల్ల, ఈ బ్రాహ్మణుడు వాటన్నిటికీ సాక్ష్యం ఉండడం వల్ల పంచాంగం చెప్పడానికి కూర్చుంటారు. ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏ విధంగా అనడానికి ఒకళ్ళు సాక్షి ఉండాలి కదా. ఆ విధంగా జరిగిన తరుణమే ఉగాది మిత్రమా. దాని యొక్క అంతరార్థం అది. ఈ ఉగాదిలోనే మళ్ళీ ఇంకొక అర్థం ఏమున్నదనంటే, మనము షడ్ రుచులు తీసుకుంటాం, మామిడికాయలు, తర్వాత వేప పువ్వు, బెల్లం, చింతపండు, కొంతమంది వేరే వేరే తినుబండారాలు ఇలా చేస్తూ ఉంటారు. దీని ముఖ్యమైన ఉద్దేశం ఏంటి, ఇది తెలుసుకోవాలి. మనము ఉగాది అనగానే ఖచ్చితంగా తీయ వస్తువులు, మంచి చల్లని పానీయాలు చేసుకొని ఉగాది రోజు పచ్చడి అన్ని కొత్త కొత్తగా పండ్లు ఎలా వచ్చాయి చూసావు కదా, ఇవన్నీ చూసుకున్న తర్వాత చేస్తున్నారు. ఇది ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మిత్రమా, ఓ మహానీయుడు ఒక మహారోజు ఏమన్నాడంటే, మానవులకి శరీరానికి సంబంధించిన రోగాలు వస్తూ ఉన్నాయి ఆ రోజుల్లో. బాగా రోగాలు, డైజెస్టివ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ ఎక్కువ పడుతూ ఉంది, వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ ఇలాంటివి అయ్యి పిల్లల ఎదుగుదలలో ఏదో లోపాలు వస్తున్నాయన్న ఉద్దేశం వచ్చిన ఆ సందర్భంలో మహావిష్ణువు ఒక రోజు వచ్చి ఈ మునివర్యులు ఎవరైతే చెప్పామో సత్యవంతుడికి ఏం చెప్తాడంటే, అప్పుడే వస్తున్న పూతకి వచ్చిన మామిడి కాయలు, చింతకాయ, తర్వాత వేప పువ్వు, బెల్లం, అంటే బెల్లం కూడా చాలా కొత్త బెల్లం ఉంటుంది ఈ ఎండాకాలంలో. తర్వాత కొంతమంది ఏం చేస్తారు, ఈ చింతకాయలు ఏవైతే ఉన్నాయో మనం చింతపండు వేస్తున్నాం కానీ ఒకప్పుడు చింతకాయలు వేసేవాళ్ళు. చింతప చింతపండు కాదు అందులో వేసేది, చింతకాయలు. చింతకాయలు మంచిగా కట్ చేసి వేసుకునే ఆ తరుణం అన్ని షడ్రుచులు ఏడు రకాలుగా చేసి మీరందరూ తాగితే శరీరంలో ఉన్న ఆ యొక్క వ్యాధికి సంబంధించిన నియమ నియంత్రణలను పాటించి ఆయురారోగ్యాలతో మీరు ఉండవలసిందిగా మేము ఆజ్ఞాపిస్తున్నాము అన్న ఆ రోజు కూడా ఉగాది. మన శరీరాన్ని కాపాడుకోవడానికి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి శాస్త్రజ్ఞానాల్లో వేద పండితుల ద్వారా మన యొక్క శాస్త్రజ్ఞానాల్లో పురాణాలలో భగవంతులు రుజువులు చేసిన రోజు ఇది ఉగాది. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజే చేస్తాం పచ్చడి ఉగాది రోజు, మళ్ళీ తర్వాత చేద్దామంటే ఇవన్నీ రావు కదా. ఈ మామిడి పండుది దెబ్బ తింటాం, తర్వాత ఈ పువ్వు ఉండదు, ఒకటి లేకపోతే ఒకటి ఉండదు. ఒక్కొక్కసారి అన్నీ ఉండవచ్చు కానీ ఈ యొక్క తరుణానికి వచ్చే రుచికరం అనేది పండగ రోజు పండగ వాతావరణమే శంకర. ఆ విధంగా వీళ్ళు షడ్రుచులు పెట్టుకోవడానికి, ఆరోగ్యాలు కాపాడుకోవడానికి చేయవలసిన ముఖ్యమైన కారణమే ఈ యొక్క యుగాది, నువ్వు అనుకుంటున్న ఉగాది. కాబట్టి ప్రేక్షక మహానీయులకి మీ ద్వారా ఎంత మంచి అవకాశం. అసలు ఉగాదిలో ఉన్న అంతరార్థం చాలా ఓపికతో నీవు విన్నావు. చాలామంది ఓపికతో ఈ వీడియో వింటే అసలు ఎంతటి గర్వంగా అనిపిస్తుంది మన ఈ యొక్క పండుగ గురించి. ఒక బ్రహ్మదేవుడి యొక్క రోజు ఇది, ఒక విష్ణుదేవుడి యొక్క రోజు ఇది, ఒక పరమాత్ముడు ఆజ్ఞించిన రోజు ఇది. మానవులు, ఋషివర్యులు, బ్రాహ్మణులు, తర్వాత వేద పండితులు, శాస్త్రజ్ఞానాలు తెలిసిన సాధువుల ద్వారా పంచాంగం తెరుచుకుంటున్న ఒక యుగం రాసిన రోజు ఇది. కాబట్టి ఖచ్చితంగా ఇది మీరు అన్నట్టుగానే మనకు నిజంగా ఒక యుగ పురుషుడు వచ్చిన రోజు ఉగాది. కాబట్టి ప్రేక్షకులందరికీ సర్వం ఈ ఉగాది ఎప్పుడు కూడా యుగాన్ని మార్చేలాగా ఉండే విధంగా ఉండాలని, ఈ ఉగాది నుంచి మంచి రోజులు అందరికీ రావాలని శివరుద్ర సాధువు యొక్క మహనీయమైన ఉగాది ప్రతి ఇంటికి, ప్రతి ఆడబిడ్డకి, ప్రతి ఒక్క మానవ జన్మ అయితే అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ యొక్క మీడియా సోదరులకి కూడా ఇలాంటి మంచి మంచి రోజులు ఎన్నో గణనీయంగా రావాలని, ఆ షడ్రుచుల్లో మీ యొక్క ఆరోగ్యాలను కాపాడి మంచి రోజులు తేవాలని మనసా వాచా నా అంతఃకరణ శుద్ధిగా కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. శంకర ధర్మో రక్షతి రక్షత.